ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము మాఘమాసంలో మాఘ పురాణాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాము. దాంట్లో భాగంగా ఈరోజు దశమి 10వ అధ్యాయాన్ని పారాయణం చేసుకుందామండి. దీంట్లో చక్కగా ఏకాదశి వ్రతాన్ని గురించిన మహిమను తెలుపుతూ ఉన్నారు. మాఘమాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి మహిమను తెలియజేస్తూ ఉన్నారు. సూత మహర్షి శౌనకాది మునులకు, అదేవిధంగా దిలీప మహారాజుకు వశిష్ఠ మహర్షి, పార్వతీదేవికి పరమేశ్వరుడు. అయితే మనకు సంవత్సరంలో 12 మాసాలు ఉంటాయి. మరి మాఘమాసం చాలా అతి ప్రశస్తమైనది. అటువంటి మాఘమాసంలో నదిలో కానీ, లేకుంటే కనీసం తటాకంలో కానీ, తటాకం కూడా లేకుంటే నూతి వద్ద కానీ స్నానం చేస్తే పాపాలన్నీ కూడా హరించిపోతాయి అని చెప్తూ ఈ కథ చెప్తూ ఉన్నారు. పూర్వము అనంతుడనే విప్రపుంగవుడు యమునా నదీ తీరంలో అగ్రహారంలో నివసిస్తుండేవాడు. అగ్రహారాలు అనేవాళ్ళు ఇంతకుముందు బ్రాహ్మలు నివసించే వీధిని. అతని పూర్వీకులందరూ గొప్ప జ్ఞానవంతులు. అయితే ఈ బాగా తపస్సు చేసేవారు, తపశ్శాలురు, దాన ధర్మాలు చేసి కీర్తి పొందిన వారై ఉన్నారు వాళ్ళ అనంతుడి యొక్క పూర్వీకులు. అతడు చిన్నతనం నుండి చాలా గడిసరి, పెంకివాడు, అంటే మొండి. అతడు తల్లిదండ్రుల భయభక్తుల వలన కొంతవరకు మాత్రమే విద్య నేర్చుకున్నాడు, భయంతోని ఇష్టంతోని కాదు. దుష్ట సహవాసాలు చేసి అనేక దుర్గుణాలు గలవాడైండట. అయితే మద్య మాంసాలు సేవించడము, కన్న బిడ్డలను కూడా అమ్ముకునే పరిస్థితికి దిగజారిపోయిండు. అట్లా సంపాదించి ధనవంతుడైండు. అంటే ఉన్న వాటిని అమ్ముకొని డబ్బు సంపాదించిండు అనమాట. అట్లా కొంతకాలానికి వృద్ధుడైపోయిండు. తనకున్న ధనాన్ని తాను తినడు, ఇతరులకు పెట్టడు. ఒకరోజు రాత్రి పడుకునేటప్పుడు ఆలోచించాడట, అయ్యా నేనెంతటి పాపాత్ముడనయ్యాను, ధనము శరీర బలము ఉన్నదనే మనోగర్వంతో జీవితాంతము ముక్తి వచ్చే పుణ్యకార్యం ఒకటి కూడా చేయలేదు అని పశ్చాత్తాపం చెందాడట. అప్పుడు ఆలోచిస్తూ నిద్రపోయాడు.
అన్ని రోజులు ఒకే విధంగా ఉండవు కదా. ఆనాటి రాత్రి కొందరు చోరులు అనంతుని ఇంటిలో ప్రవేశించి ధనము బంగారము ఎత్తుకొని పోయినరట దొంగలు పడి. అప్పుడు అనంతుడు నిద్ర నుంచి లేచి చూడగా అతని సంపదంతా అపహరించబడింది. అన్యాయంగా ఆర్జించిన ధనము అన్యాక్రాంతం అయ్యింది అని బోరున ఏడ్చాడు. ఆ సమయంలో పెద్దల నీతులు జ్ఞప్తికి వచ్చాయి. మనం ఏదైనా పని చేస్తూ ఉంటే చెప్తూ ఉంటారు, అలా చేయకురా ఇలా చేయకురా అని మన ఇంట్లో పెద్దలు చెప్తుంటే అప్పుడు పెడచెవిన పెడతాం, పట్టించుకోము. మనకేదైనా ఇబ్బంది కలిగినప్పుడు అవన్నీ గుర్తుకొస్తాయి. అలాగే ఇతనికి కూడా పెద్దలు చెప్పినవన్నీ కూడా గుర్తుకొస్తున్నాయట. అప్పుడు జ్ఞప్తికి వచ్చి, అయ్యో తాను చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తము లేదు అని ఆ సమయంలోనే మాఘమాసము జరుగుతూ ఉంది. మాఘమాసంలోనే ఇటువంటి బుద్ధి కలిగింది ఈయనకి. యమునా నదికి వెళ్ళి స్నానం చేశాడట. అందువల్ల అతనికి మాఘమాస నది స్నానం ఫలము కలిగి నదిలో మునిగి తడి బట్టలతో ఒడ్డుకు వచ్చి చలికి గడగడ వణికి బిర్ర బిగుసుకుపోయి నారాయణ అని ప్రాణాలు విడిచిండట. ఆ బాధతోని వెళ్ళి ఆ ఒక్క దినమైన నదిలో స్నానం చేయటం వల్ల అతడు చేసిన పాపాలన్నీ కూడా నశించిపోయి వైకుంఠ వాసుడైండు అని వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుతోని తెలియజేసిండు. ఈ మాఘ స్నాన మహిమ అంత గొప్పది. ఆ ఒక్కరోజు స్నానం చేసి నారాయణ అంటూ ఆయన ప్రాణాలు విడిచేంత పుణ్యం కలిగింది ఆ స్నానం ప్రభావం చేత అని. అయితే ఇదే విధంగా మనకు ఇంకో కథ కూడా చెప్తూ ఉన్నారు. పాండవులలో ద్వితీయుడు భీముడు. అతడు మహాబలుడు, భోజన ప్రియుడు. మరి ఆకలికి ఏమాత్రం ఆగలేని వాడు కదా, మనకు తెలుసు. భారతంలో చెప్తారు, కుంతీదేవి వండిన అన్నంలో సగం భీముడికి పెడుతుంది, సగమేమో మిగతా నలుగురికి పెడుతుంది అని విన్నాం. అటువంటి భీముడికి ఏకాదశి వ్రతం చేయాలని కోరిక కలిగిందట. అయితే కానీ ఒక విషయంలో బెంగ ఆయనకి ఏంటి అంటే, ఏకాదశి నాడు భోజనం చేయకూడదు కదా, భోజనం చేస్తే ఫలం దక్కుతుందా, దక్కదు కదా అని ఆయనకు చాలా బాధగా ఉండేదట. మరి తన పురోహితుని దగ్గరికి పోయి, ఓయి పురోహితుడా, అన్ని దినముల కంటే ఏకాదశి పరమ పుణ్యదినం అని అంటారు కదా, దాని విశిష్టత ఏంటో నాకు తెలియజేయి అని అడిగిండట. అప్పుడు పాండవుల పురోహితుడు ధౌమ్యుడు, అవును భీమసేన, ఆ రోజు అన్ని దినముల కంటే ప్రశస్తమైనది, శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనది కనుక అన్ని జాతుల వారు ఏకాదశి వ్రతం చేయవచ్చు అని చెప్పాడట. అప్పుడు సరే, నేను కూడా ఆ విధంగా ఏకాదశి వ్రతం చేయాలని కోరుకుంటున్నాను. మరి చేయాలి అంటే మరి ఎప్పుడు చేయాలి అంటే, కార్తీక పూర్ణిమలో పుష్కరిణి స్నానము, మాఘ పూర్ణిమలో ప్రయోగ స్నానము విశేష ఫలప్రదము. అందుచేత విప్రోత్తమ, మరి నేను భోజన ప్రియుణ్ణి కదా, మరి ఆ సంగతి నీకు తెలుసు. మరి ఒక గడి ఆలస్యమైనా నేను ఆకలికి ఉండలేకపోతాను కదా. ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలంటే ఎలా అని నేను విచారిస్తున్నాను. ఉపవాసం ఉన్న దినాన్ని ఆకలి ఎక్కువగా ఉంటుంది, మనలాంటోడే అనమాట భీముడు. మనం ఉపవాసం ఉన్నాము ఉపవాసం ఉన్నాము అనుకుంటూ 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 ఉండేసరికి ఆకలి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆకలి దాహము తీరులాగా ఏ ఫలాన్ని తినాలి, ఎలాగ నేను ఈ ఉపవాసాన్ని చేయగలుగుతా, నాకు సలహా ఇయ్యు అని భీముడు ఆ పురోహితుడిని అడిగిండు. అప్పుడు భీమసేనుని పలుకులకు ధౌమ్యుడు చిరునవ్వు నవ్వి, రాజా, ఏకాదశి వ్రతమునకు దీక్ష అవసరం. దీక్షతోని కార్యం చేస్తే కష్టము కనిపించదు పట్టుదలతోని. కానీ నీవు దీక్ష పూనిచో ఆకలి కలగదు. నేను ఎలాగైనా ఉంటాను అని దీక్ష పూను. రాబో ఏకాదశి అనగా మాఘశుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైంది. దానిని మించిన పర్వదినం మరొకటి లేదు. ఒక్కొక్క సమయంలో మాఘ ఏకాదశి రోజు పుష్యమి నక్షత్రంతో కూడినదై ఉంటుంది. అటువంటి ఏకాదశి సమానమైనది మరి ఇంకో రోజు లేనే లేదు.
మరి సంవత్సరం అందువచ్చు 24 ఏకాదశులలో కూడా మాఘశుద్ధ ఏకాదశి మహాపర్వదినంగా ఉంటుంది. ఆ దినము ఏకాదశి వ్రతం చేసిన గొప్ప ఫలితం కలుగుతుంది. ఇందు ఏమాత్రము సందేహించే అవసరం లేదు. కాబట్టి ఓ భీమసేన, నీవు తప్పగా మాఘశుద్ధ ఏకాదశి వ్రతం ఆచరించు. ఆకలి గురించి నువ్వు దిగులు పడకు. దీక్షతో ఉన్నప్పుడు ఆకలి ఏమాత్రము కలగదు, నియమము తప్పకూడదు అని వివరించిండట. ఎలా ఉండాలి అంటే, నేను ఏకాదశి ఉంటాను అని నిర్ణయించుకున్నాక ఆకలి ఎలా అవుతుందండి? కాదు. కానీ మనము ఉపవాసం ఉన్నాను ఉపవాసం ఉన్నాను అనుకుంటూ ఉంటే ఆకలి అవుతుంది అనమాట. అది ఒక ట్రిక్, ఆకలి కాకుండా ఉండడానికి. మరి దౌమ్యుని వలన తన సంశయాలన్నీ తీరి భీముడు మాఘశుద్ధ ఏకాదశి నాడు అతి నిష్ఠతో వ్రతం చేసి ఉపవాసం ఉన్నాడట. అందువల్ల మాఘశుద్ధ ఏకాదశికి భీమ ఏకాదశి అని పేరు కూడా వచ్చింది. అంతేగాక ఓ దిలీప మహారాజా, పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన శివరాత్రి కూడా మాఘమాసంలోనే వస్తుంది. కాబట్టి మహాశివరాత్రి మహాత్యంను కూడా నీకు వివరిస్తాను, చక్కగా శ్రద్ధాభక్తులతో విను అని వశిష్ఠుల వారు దిలీప మహారాజుతోని ఈ విధంగా చెప్తున్నారు. ఈ ఏకాదశి మహావిష్ణువుకు ఎట్లా ప్రీతికరమైందో అదేవిధంగా మాఘ చతుర్దశి అనగా శివ చతుర్దశి అంటారు, దీన్నే శివరాత్రి అని కూడా అంటారు. ఇది ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైన దినము. మరి మాఘమాసమందలి అమావాస్యకు ముందు రోజు వస్తుంది ఇది మహాశివరాత్రి అని పిలుస్తారు దీన్ని. మరి ఇది మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు వస్తుంది. ప్రతి మాసంలో వచ్చే చతుర్దశిని మనం మాస శివరాత్రి అంటాము. మరి మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశిని మహాశివరాత్రి అంటాం. ఎందుకు అంటే పరమేశ్వరునికి చాలా ప్రీతికరమైన రోజు అన్నమాట. ఆ రోజు తప్పకుండా నదిలో కానీ తటాకమందు కానీ లేక నూతి వద్ద కానీ స్నానం చేసి శంకర్ని పూజించుకోవాలి.
పరమేశ్వరుని అష్టోత్తర శతనామావళి సహితంగా బిల్వపత్రాలతో పూజించాలి. అట్లా పూజించి శివప్రసాదము అమావాస్య స్నానం కూడా చేసిన ఎడల ఎంతటి పాపములు కలిగి ఉన్నా అన్నీ కూడా వెంటనే హరించిపోతాయి, కైలాస ప్రాప్తి కలుగుతుంది. మరి శివ పూజా విధానంలో శివరాత్రి కంటే మించినది మరొకటి లేదు. కాబట్టి మాఘమాసపు కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి ఉమాపతికి అత్యంత ప్రీతికరమైనది. కావున శివరాత్రి దినమున ప్రతివారు అనగా జాతి భేదముతో నిమిత్తం లేకుండా అందరూ శివరాత్రి వ్రతాన్ని ఆచరించవచ్చు. అయితే ఇలా మరి ఎవరైనా చేశారా అంటే, ఇంతకుముందు శబరి నది తీరములో అరణ్యంలో కులీనుడు అనే బోయవాడు తన భార్యా బిడ్డలతో నివసిస్తూ ఉండేవాడు. అతను వేట తప్ప మరొక ఆలోచన లేని మూర్ఖుడు. వేటకు పోయి జంతువులను చంపి వాణ్ణి కాల్చి తాను తిని తన భార్యా బిడ్డలను తినిపించేవాడు. అది తప్ప మరేది తెలియదు ఆయనకు. అయితే జంతువులను వేటాడుతూ దాంట్లో నేర్పు కలిగినవాడు. క్రూర మృగాలు సైతము ఆ బోయవాన్ని చూసి భయపడి పారిపోయేవట. అందుచేత అతడు వనమంతా నిర్భయంగా తిరిగేవాడు. ఆ ప్రతిదినము అలా వెళ్ళేవాడు. ఒకరోజు వేటకు వెళ్ళగా ఆనాడు జంతువులే కనబడలేదట ఈయనకు. సాయంకాలం అయింది. వట్టి చేతులతో ఇంటికి వెళ్ళడానికి మనసు అంగీకరించలేదట. అందుకని ప్రొద్దు కృంగిపోయే వరకు అక్కడే ఉన్నాడట. అక్కడ ఒక మారేడు చెట్టు పైకెక్కి జంతువులు ఎక్కడన్నా కనిపిస్తాయేమో అని ఎదురు చూస్తూ కూర్చున్నాడట. అట్లా తెల్లవారుతూ ఉన్న కొలది చలి ఎక్కువై మంచు కురుస్తూ ఉందట. అప్పుడు కొమ్మలను దగ్గరకు లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకుంటూ ఉన్నాడట. ఆ కొమ్మలకు ఉన్న ఎండుటాకులన్నీ రాలి చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడినాయట. ఆ రోజు మహాశివరాత్రి. అందులో బోయవాడు పగలంతా తిండి తినక రాత్రంతా జాగారం చేసి తనకు తెలియకపోయినా కూడా మారేడు పత్రములను శివలింగంపై పడినాయి కాబట్టి ఆ శివరాత్రి మహిమ బోయవానికి సంప్రాప్తించింది. అంటే అతను తెలియకపోయి చేసినప్పటికీ ఆ శివ పూజ జరిగింది కాబట్టి ఆ పుణ్యం కలిగిందనమాట ఈ బోయవానికి. మరి మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి అంతా జాగరణ, పైగా శివలింగంపై బిల్వపత్రాలు బడుట, తిండి లేక ఉపవాసముండుట అన్నీ బోయవానికి మేలు చేసినాయి అన్నమాట. ఆ మహిమ వల్ల జరామరణములకు హెచ్చు తగ్గులు కానీ శిశువృద్ధ భేదములు కానీ ఉండవు. అంతే కదండి, పుట్టడానికి చనిపోవడానికి, పుట్టేటప్పుడు చిన్నగా పుడతారు, చనిపోయేటప్పుడు మరణానికి ఏమైనా తేడా ఉంటుందా? ఎవరైనా ఎప్పుడైనా మరణించవలసిందే. అయితే ఈయన పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యములను బట్టి మనకు జీవితమును గడపవలసిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. మనం జన్మ తీసుకుంటామన్నమాట. మరికొన్ని సంవత్సరాలకు ఆ బోయవానికి వృద్ధాప్యం కలిగింది, మరణము ఆసన్నమైపోయింది, ప్రాణాలు విడిచాడు. వెంటనే యమభటులు వచ్చి వాని ప్రాణాలు తీసుకొని పోతూ ఉంటే కైలాసం నుండి శివదూతలు వచ్చారట. యమదూతల చేతిలోనున్న బోయవాడిని, ఆ జీవాత్మను తీసుకొని శివుని దగ్గరకు తీసుకుపోయినరట. మరి యమభటులు ఏం చేస్తారు? ఇంకా శివదూతల ముందు వీళ్ళు ఏం చేయలేరు కదా. యముడితో చెప్పిండ్రట వెళ్ళి, ఇట్లా శివదూతలు వచ్చి తీసుకెళ్ళిండ్రు అని. అప్పుడు యముడు కొంత ఆలోచించి శివుని వద్దకు వెళ్ళాడట. శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి, తుంబుర నారదాది గణాలతోని కొలువు తీరి ఉన్నాడట ఆ సమయంలో. యముడు వచ్చి ఆయనకు నమస్కరించి ఉమాపతి యముని దీవించాడట, ఉచితాసనం ఇచ్చాడట, కుశల ప్రశ్నలు అడిగాడట. అప్పుడు వచ్చిన కారణం ఏంటి అని అడిగాడు. అడిగితే, మహేష, చాలా దినములకు మీ దర్శన భాగ్యం కలిగింది, మిక్కిలి ఆనందంగా ఉంది. మీ దర్శన కారణమేమనగా, ఇంతకు ముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయేవాడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక అనేక జీవహింసలు చేసి ఉన్నాడు. ఒక దినంన అనగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికంగా జంతువులు దొరకనందున తిండి తినలేదు. జంతువులను వేటాడుటకు ఆ రాత్రి అంతా మెలకుగా ఉన్నాడు కాబట్టి చిత్తశుద్ధితో తాను శివలింగమును పూజించలేదు. ఆ విధంగా ఉన్నాడు, జాగారం చేసిండు.
మరి అతనికి కైలాసం తీసుకొని వచ్చుట భావ్యమా? అంత మాత్రమున అతనికి కైవల్యము దొరకగలదా అని యముడు ప్రశ్నించాడు. యమధర్మరాజా, నాకు ప్రీతికరమైన ఈ మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి మహాశివరాత్రి పర్వదినంలో బిల్వపత్రములు నాపై వేసి తిండి లేక జాగరణతో ఉన్న ఈ బోయవాడు పాప విముక్తుడు కాకపోవడం ఏమిటి? ఈ బోయవానికి కూడా ఆ వ్రతఫలం తప్పకుండా దక్కుతుంది. అందుకే ఈ బోయవాడు పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి మహిమ వల్ల నా సాయుధ్యాన్ని పొందిండు. అందుకే ఆయనకి కైవల్యం ప్రాప్తించింది అని పరమేశ్వరుడు యమునికి వివరించిండు అనమాట. అయితే ఇదండి మనకు ఏకాదశి మహత్యము మరియు మహాశివరాత్రి మహత్యాన్ని కూడా వశిష్ఠుల వారు చక్కగా దిలీప మహారాజుకు తెలియజేసిండు ఈ అధ్యాయం 10వ అధ్యాయం ద్వారా. కాబట్టి అందరూ కూడా చక్కగా వినండి, అక్షంతలు తల మీద వేసుకోండి, నమస్కరించుకోండి. ఆ శ్రీమన్నారాయణ్ణి, ఆ శివకేశవులను స్మరించుకొని నమస్కరించుకోండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.